Nervous system ఇది బ్రెయిన్ నుంచి కింద వరకు. నేను ఏదైనా అన్నా అనుకోండి, బ్రెయిన్ నుంచి కిందకి, కింద నుంచి పైకి సెకండ్కి మూడు వందల మీటర్ల వేగంతో ఆ మెసేజ్ ఫార్వర్డ్ అయిపోతుందండి. ఎవడో నువ్వు పడుకున్నావు, చిన్న సూదిచ్చి గుచ్చాడు, వెంటనే కాలు వెనక్కి లాగాలి. సూదిచ్చిన విషయం బ్రెయిన్కి వెళ్ళాలండి. వాడు గుచ్చుతున్న ఊరుకుంటే తన్నాడు తన్మనొచ్చు, అంత కాలు వెనక్కి తీసి పడుకోమనొచ్చు. ఈ రెండింటికి ఒకే ఒక పద్ధతి ఏంటంటే బ్రెయిన్కి వెళ్ళాలి, బ్రెయిన్ నుంచి ఆర్డర్ రావాలి. శివుడాజ్ఞ లేకుండా సేవన్న కుట్టదన్నట్టుగా ఈ నర్వస్ అనేది మెసేజ్లు పాస్ అవుతుంటే బాడీ అంతా నర్వస్ సిస్టమ్ అంటే అది. శరీరంలో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మెసేజ్. ఇప్పుడు నువ్వు మాట్లాడాలంటే బ్రెయిన్ నుంచి నాకు మెసేజ్ వస్తే నా నోట అంటే మాట వినపడుతుంది. నేను మాట్లాడేది మీరు వింటున్నారంటే మీ బ్రెయిన్ నుంచి మెసేజ్ వస్తే మీరు వినగలుగుతున్నారు. అదే మీరు సరిగ్గా లేరనుకోండి, ఎటో వెళ్ళిపోయింది మనసు, అక్కడి నుంచి పడితే విరిగితాయి కాళ్ళు, అలా అయిపోతుంది అనమాట. ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కడ పడితే అక్కడ పెరిగిపోయినాయండి. అందరికీ ప్రాబ్లమ్సే. కొంతమంది ఫిట్స్ వస్తాయి, కొంతమంది ఇంకో ప్రాబ్లం వస్తుంది, ఇంకొకరికి ఇంకో ప్రాబ్లం వస్తుంది, ఇంకొకరికి ఇంకో ప్రాబ్లం వస్తుంది. ఫిట్స్కి మందులు వాడుతుంటారు కొంతమంది, కొంతమంది మైగ్రేన్ అటాక్ వస్తుంది, అది కూడా న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమే. కొంతమంది సెరిబ్రల్ అట్రోపీ అంటారు, డిమెన్షియా, పార్కిన్సన్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. బ్రెయిన్లో క్లాట్లు కట్టేస్తున్నాయి. నర్వస్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే మీరు ఎంత సంపాదించినా సరే మీ బ్రెయిన్ షార్ప్గా ఉండదు, ప్రశాంతంగా ఉండదు. ఏ మెసేజ్ అయినా సరే ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఎలక్ట్రికల్ వైర్స్ లాంటివి అనమాట. వీటిలో మనమేముంది, తినేస్తున్నాం, పడుకుంటున్నాం, నిద్రపోతున్నాం, టీవీ చూస్తున్నాం, అదే అనుకుంటున్నారు. కాదు, అది మిమ్మల్ని నడిపించేవన్నీ ఇవి. వీటి పట్ల అవగాహన ఉంటే నూటికి తొంభై శాతం పట్ల ఆరోగ్యవంతులు మీరు అయిపోయినట్టే అయిపోతారు. ఒకటి అర్థం లేదా? సో ఒకటి స్లైడ్ తెలుగు వస్తుంది, ఒక స్లైడ్ ఇంగ్లీష్ వస్తుంది. This is the nervous system, నాడీ వ్యవస్థ తెలుగులో. మరి ఇంగ్లీష్లో నెక్స్ట్ ఏమొచ్చింది? Muscular system. ఒక బిల్డింగ్ కట్టినప్పుడు కాలమ్స్ ఉంటాయి, కాలమ్స్ తర్వాత దానికి సంబంధించిన సిమెంట్ వేస్తాం ఒక షేప్ గీపు రావడానికి. ఇప్పుడు ఇదంతా కండరం, తొక్క తోలేదు. That is the muscular system. ఒక రూపు, ఒక బొగ్గ, ఒక కళ్ళు, ఇవన్నీ కూడా కండరాలండి. ఇది కండరాలు మూమెంట్ అవ్వాలంటే, ఒక ప్యాసివ్నెస్ రావాలంటే, ఒక చక్కగా మూవ్ అవ్వాలంటే పైన ఉన్న ఈ ఎలాస్టిసిటీ గుణం వల్ల ఏమవుతుందంటే షేప్ వస్తుంది, ఆరోగ్యం వస్తుందండి. అది చాలామంది కండరాల నొప్పులు వస్తాయి చూడండి, అబ్బాయి ఇక్కడ నొప్పి వస్తుంది, అబ్బాయి ఇక్కడ నొప్పి వస్తుంది, అబ్బాయి ఇక్కడ నొప్పి వస్తుంది అంటారు. ఎందుకంటే ఎండార్ఫిన్స్ అనే పెయిన్ కిల్లర్స్ వాళ్ళకి రిలీజ్ అవ్వవు. మైగ్రేన్ అటాక్లు, టెన్షన్ అటాక్, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, అడ్డమైన గడ్డి నొప్పులు వస్తాయి, మస్కులర్ పెయిన్స్.
ఎందుకు వస్తాయంటే ఎప్పుడు పొద్దున్న లేవడం, టిఫిన్ చేయడం, పని చేయడం, మళ్ళీ పడుకోవడం, లేవడం, పని చేయడం, పడుకోవడం. అంటే బ్రెయిన్లో యాంత్రికమైన జీవితం ఉండేటప్పటికి ఎండార్ఫిన్స్ అనే పెయిన్ కిల్లర్స్ రిలీజ్ కావు. ఒకసారి ఎండార్ఫిన్స్ రిలీజ్ కాకపోతే యాంత్రికం అయిపోతే చిన్న పనికి అలసిపోతాం, మనసు బాగుండదు, ఎటు వెళ్ళిపోయింది అన్నట్టుగా ఉంటుంది. అందుకని ఎప్పుడు చెప్తాను, లవ్వు నవ్వు. మొన్న మూడు రోజుల క్రితం పుస్తకం నవ్వును లవ్ చేయండి, బుక్ పేరండి నవ్వుని లవ్ చేయండి, the power of now, power of now. నవ్వు లవ్ చేయండి. లవ్ ఉన్నంతసేపు మనకి శరీరంలో ఏ సమస్య కనిపించదండి, ఉన్న త్వర త్వరగా తగ్గిపోతుంది. కుటుంబం పట్ల ప్రేమ ఉండాలి, ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కల ప్రేమ ఉండాలి, అన్నిటి పట్ల ప్రేమ ఉండాలి. బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. నరాల వ్యవస్థ బాగా పనిచేయాలంటే మస్కులర్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటే నువ్వు చేసే పనులు, నేనైతే పెన్నుతో రాస్తున్నాను, కొంతమంది కంప్యూటర్లో పనులు చేస్తారు, కొంతమంది మీరు సైకిల్ తొక్కుతారు, కొంతమంది స్పోర్ట్స్ ఆడతారు, కొంతమంది స్విమ్మింగ్ చేస్తారు, కొంతమంది మెడిటేషన్ చేస్తారు, కొంతమంది యోగా చేస్తారు. ఇన్ని చేసినా సరే కండరాలు బాగున్నప్పుడు మాత్రం మీరు చేయగలుగుతారు. ఒకసారి కండరాలు కానీ గతి తప్పింది అనుకోండి, వెంటనే నీకు నీ శరీరం అంతా సహకరించదు, శరీరం సహకరించదు. రాసేవాడికి రాత సహకరించదు, నా నోరు పడిపోతే నోరు సహకరించదు, కంప్యూటర్ చేసేవాడు కంప్యూటర్ సహకరించదు, ఎవరూ దేనికి సహకరించదండి. సో కండరాల వ్యవస్థకి కోసం ఏం చేయాలి? కొంత యోగా కానీ, కొంత ఫిజికల్ యాక్టివిటీ కానీ, కొన్ని వెయిట్స్, ముఖ్యంగా లేడీస్ వెయిట్స్ ఎత్తాలండి ఓ పది నిమిషాలైనా సరే. మజిలర్ పెయిన్స్, మజిలర్ ఇది ఏరోబిక్స్ కానీ ఎనరోబిక్స్ కానీ మరొకటి కానీ చేసినప్పుడు కండరాలన్నీ కూడా చక్కగా ఎలాస్టిసిటీ అంటాం, ఆ గుణాన్ని ఉంటాయి. అప్పుడు వాటికి ఫ్యూచర్లో ఒక వయసు వచ్చాక పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉండాలంటే ఇప్పుడు చేయాలి. నేను రోజు చెప్పి చెప్పి విసుగొస్తుంది చాలామందికి, ఎందుకంటే చెప్తున్నారు అనుకుంటారు, అందుకే ఈ క్లాస్ చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు నేను, లేకపోతే చెప్ప ఉండిపోతున్నారు.